ఇవి పోవాలంటే ఏది చిన్నప్పుడు మేనమామ విస్కీ బాటిల్ మోసినటువంటిది పిక్చర్ పోవా, నువ్వు తన్నుకున్న పోదు. ఎందుకంటే ఇది పోవటానికి అవకాశం ఉంటే ప్రకృతిలో చిన్నప్పుడు మీ నాన్నగారు సీక్రెట్ డాక్టర్ పుస్తకం మోసింది అది కూడా పోతుంది. అందుకని ప్రకృతి ఏం చేసిందంటే పోకుండా అట్టే పెట్టింది. మరి ఇవి పోవటం లేదు కదంటే కంగారు పడకండి. అప్పుడు యోగాభ్యాసం చేయను ఆయన ఏనాడైనా చేస్తే ఏమైనా ఈ పిక్చర్స్ ఉన్నటువంటి చోటుని కాకుండా ఇక్కడ పుట్టి స్వచ్ఛమైనటువంటి ప్రశాంతమైనటువంటి కాంతిలో చూశాము. వాటి సార్థక్యం ఏమిటి? జీవుణ్ణి సర్వాంతర్యామిగా అందించడమే. అది పూర్తి అయ్యేటప్పటికి అవి ఎందుకుంటాయంటే అలంకారార్థం ఊరికే ఉంటాయి, అంతకంటే ఉండవు. శరీరం, ఇంద్రియాలు ఇవన్నీ ఊరికే ఎందుకుంటాయి? వాటి పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఊరికే చూస్తూ ఉంటాయి ఈ శరీరం దానంతరం పతనం అయ్యే వరకు. ఆ పైన వచ్చే శరీరాలు కూడా లోకం కోసం వస్తాయి కానీ వీడి కర్మబంధంలో రావు, వీడికి సంబంధించిన శరీరాలు కావు. కనుక వీడికి జనన మరణాలు ఉండవు. ఇది దీని తాలూకు ఈ సూత్రం తాలూకు కథ. అంటే పురాణాలతో కూడా సమన్వయించుకొని మనం కథ చెప్పుకుంటే దీనికి జాల్కూల్ గారు ఏం రాశారో రాసుకోండి అనువాదం. The lord of the mind comma అంటే ప్రభు అన్నాడే వాడు. The lord of the mind comma the perceiver comma is ever aware of the constantly active of the constantly active mind stuff. Mind stuff చిత్తం అంటానికి మైండ్ స్టఫ్ అంటాడు జాల్పూల్ గారు. Comma the effect hyphen producing cause, the effect producing cause. Mind stuff comma the effect hyphen producing cause అంటే ఫలితములను పుట్టించు కారణములు, అంటే కార్యములను పుట్టించు కారణములు ఏవైతే ఉన్నాయో వాటిని గమనిస్తూనే నిరంతరం ఉంటాడు. కార్యకారణ సంబంధం, కర్మ, కర్తృత్వం వీటన్నిటిలో మనస్సుకి ఇంద్రియాలకి అధిపతి అయినటువంటి వాడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు అన్నాడు. తర్వాత పంతొమ్మిదవ సూత్రం స్వాభాసం దృశ్యత్వ, అది సూత్రం. నా తత్ స్వ ఆభాసం దృశ్యత్వ. ఇప్పుడు పైన చెప్పిన దానివల్ల మనకు ఒక సందేహం రావాలి. మనస్సులో వస్తున్నటువంటి అభిప్రాయాలన్నీ బుద్ధి గమనిస్తుంది, బాగుంది. అంతేగాని మనం అని చెప్పబడేటువంటి ఆత్మకు సంబంధించినవి కాదు. అయితే దానికి సంబంధించిన వాటికి మిగతా వాటికి తేడా ఏమిటండి, ఎలా ఉంటుందండి అని సందేహం రావాలి. మనకి ఎలా తెలుస్తుందండి తేడా? అది ఇక్కడ చెబుతున్నారు. దృశ్యత్వాత్, దృశ్యత్వాత్ అంటే చూడబడుట వలన, కనిపించుట వలన. తత్ అది, అదేంటే చెబుతాను. స్వ ఆభాసం తన యొక్క వెలుగు, నా కాదు. ఏమండి అంటే ఏదైతే ఇంద్రియార్థములు అంటే ఆబ్జెక్ట్స్ ఆఫ్ సెన్సెస్, ఇంద్రియములు అంటే సెన్సెస్ ఐదు, మనస్సు మైండ్, బుద్ధి దీన్నే ప్రభు అన్నారు అని చెప్పబడుతున్నాయో ఇవన్నీ కూడా తన యొక్క వెలుగు కాదు. సో ఆభాసం నా, ఇవి తన వెలుగు కాదు, తన వెలుగుతో చేయబడినటువంటి కొన్ని రంగులు అని ఎలా గుర్తించాలి అంటే దృశ్యత్వాత్, అవన్నీ మీచే చూడబడుతున్నవి కనుక. ఎప్పుడైతే చూడబడుతున్నాయో చూసేవాళ్ళు అవన్నీ భాగాలే కానీ చూసేవాడు అనే వెలుగు కాదు. ఇది నా చెయ్యి అన్నప్పుడు మీరు కాదు, మీ చెయ్యి మీరు ఎలా అయితే కాదో ఈ పైన చెప్పినటువంటి పంచేంద్రియాలు కానీ మనస్సు కానీ ఇంద్రియాలకు కనిపించేటువంటి వెలుతురు మొదలైనటువంటివి కానీ శబ్దస్పర్శ రూపరస గంధాలు కానీ ఇవేవి కూడాను మీరు అనేటువంటి టెంకాయలోంచి వస్తున్నటువంటి పీచు తప్ప అది ఆ లోపల ఉన్నటువంటి టెంకాయ కొబ్బరిను నీళ్లు కావుండోయ్. మధ్యన పెంకు ఉన్నది, పిచ్చికొండ ఉంది, జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ ఇవన్నీ కూడా దృశ్యత్వాత్. దృశ్యము అంటే ఏమిటి? చూచువాడుగా మీరు ఇక్కడ ఉన్నారు, చూడబడునవిగా ఇవి కనిపిస్తున్నాయి, చూచుట అనేటువంటి పనిగా జరుగుతూ ఉన్నాయి. ఇక మీరేమిటంటే మన నెత్తి మీద వస్తున్నటువంటి క్రాప్ మనం ఎట్లయితే కాదో మనమే అయినప్పటికీ, మన గడ్డం మొలిస్తే మనం ఎట్లయితే గడ్డం కాదో, గడ్డం మనం గనక అయితే గడ్డం చేయిస్తే మర్డర్ అయిపోయి ఉండేది, మనం బతుకుతాం అంటే ఎవడన్నా అందకపోతే గడ్డం పట్టుకుని కత్తిరించేస్తే హత్య జరిగిపోవాలి. గడ్డం కాదు కదా, ఎంత తపస్సు చేసిన వాడైనా పిలక కత్తిరించినా చావడు. గోల్డ్ ఎలా అయితే మనలోంచి వచ్చినా మనం కామో, అలాగే శరీరం కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే ఇంద్రియములు కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే మనస్సు కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే బుద్ధి కూడా మనలోంచి వచ్చినా మనం కాదు. ఇందులో ప్రతిదీన్ని మనం దాని గురించి చెప్పగలుగుతున్నాం గనక ఏమండి దాన్ని చూడగలుగుతుంది కన్ను అని చెప్పగలుగుతున్నారు లేదా? ఎప్పుడైతే దాన్ని చూడగలుగుతుందని మీరు చెప్పగలుగుతున్నారో కన్ను మీరు కాదు, మీది తప్ప. కన్ను మీది తప్ప మీరు కాదు. లేకపోతే చూడగలుగుతున్న దాని గురించి మీరు ఎట్లా చెప్పగలరు? ఇది చూస్తున్నట్టు శక్తి అని మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతున్నారో చూస్తున్నట్టు శక్తి మీది తప్ప మీరు కారు. ఏమండి? అలాగే ఆలోచించగలుగుతున్నాం, ఆలోచనలు అంటున్నారు. ఎప్పుడైతే ఆలోచనలు అని మీకన్నా వేరుగా వాటి గురించి చెప్పగలుగుతున్నారో అవి మీవి తప్ప మీరు కారు. అది కాదండి, సత్యమైన ఆలోచనలు కూడా అంతేనా అన్నాడు. అంతే, శుభ్రంగా అన్ని ఆలోచనలు మొత్తం. ఎందుకంటే సత్యమైన ఆలోచనలను మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతున్నారో అవి మీవి తప్ప మీరు కారు. కాబట్టి సత్యం కాదు. సత్యం ఏమిటి? మీరు ఒక్కటే సత్యం. కనుక సత్యమైన ఆలోచనలన్నీ కూడా అసత్యమే, జాగ్రత్తగా తెలుసుకోవాలి. మనం సత్యం అనే మాటకు అర్థం వేరు, వాళ్ళు పెద్దవాళ్ళు సత్యం అనేటువంటి మాటకు అర్థం వేరు. మన ఇంట్లో పిల్లాడికి కూడా సత్యం అని పేరు పెడతాం, తెల్లారు లేచి అనేక అసత్యాలు బాగా మాట్లాడమని మనమే చెబుతుంటామండి. ఎవరన్నా వస్తే రే ఫలానా ఆయన వెంకటరామయ్య సుబ్బయ్య వీళ్ళిద్దరు మాత్రం వస్తే లేరని చెప్పు, ఎందుకంటే వాళ్ళకేదో మనం ఇవ్వాలి అని ఆ లేరని చెప్ప మన కుర్రాడికి మనమే సత్యం అని పేరు పెట్టాం. ఇంత గందరగోళం అవుతూ ఉంటుంది. అందుకని దృశ్యత్వాత్, మీరు ద్రష్టగా ఉండటం వేరుగాను ఇవన్నీ దృశ్యంగాను ఉన్నాయి కనుక ఈ శరీరం అని మీరు ఎప్పుడైతే అనగలరో అది మీది తప్ప మీరు కాదు. ఒకదాన్ని గురించే మీరు ఇది నాదే అని అనలేరు. నేను తాను అనబడు మీరు. మిమ్మల్ని గురించి మీరు ఇది నేను అని అనలేరు. నేను అని అన్నారంటే పేరు అదే, అంతకంటే ఇంకేం లేదు. చీకట్లో నుంచుని దీపమును గూర్చి లెక్చర్ ఇచ్చేదను అంటే అర్థం ఎంతో.
ఏమండి, నేను అనేటువంటి పదం ఆత్మను గురించి చెబుతుందైనా అంతే అర్థం. నేను అనే పదం ఎందుకు చెబుతుంది ఆత్మని? మనం ఎప్పుడు ఆత్మను చూడగలిగితే ఆ అనుభవానికి నేనని ఎవడో పేరు పెట్టుకున్నాడు, అది మళ్ళీ మనం వాడితే అవదు. ఏమండి, వాడెవడో విమానంలో ప్రయాణం చేస్తూ నేను ఇది ఎయిర్ ట్రావెల్ అన్నాడు. వాడు మనకు వచ్చి ఎయిర్ ట్రావెల్ చేశాను, మనం కుర్చీలో కూర్చుని ఎయిర్ ట్రావెల్ అంటే విమానం అవుతుందా? ఎలా అయితే కాదో, ఆత్మదర్శనం చేసినటువంటి వాడు, ఆత్మ వెలుగుగా మాట్లాడుతున్నటువంటి వాడు నేనన్నటువంటి మాటకి భగవద్గీతలో కృష్ణుడును జీసస్ క్రైస్తు మొదలైన చెప్పినటువంటి అర్థం. నేను సర్వాంతర్యామి.